పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఈనాడు తల్లి తిరుసభ సకల పునీతుల మహోత్సవాన్ని జరుపుకుంటుంది. దైవార్చన క్యాలెండర్లో అత్యంత పురాతనమైనటువంటి, చరిత్రలో ఎన్నో దశాబ్దాలుగా ఉన్న పండుగల్లో ఈ సకల పునీతుల పండుగ కూడా ఒకటి. అసలు ఈ సకల పునీతుల పండుగ యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలంటే, మొదటి శతాబ్దంలో రోమన్ చక్రవర్తుల కాలంలో క్రైస్తవులు హింసకు గురవుతూ ఉన్నప్పుడు ఎంతోమంది వేదసాక్షి మరణం పొందారు. క్రైస్తవ సంఘం వాళ్ళని ఎంతో ప్రేమగా గుర్తుంచుకుంటూ, వాళ్ళు చనిపోయిన మరుసటి రోజే వాళ్ళు పరలోకంలో జన్మించారు అని అర్థం వచ్చేలా ఆ తర్వాత రోజున వాళ్ళ కోసం ప్రత్యేకించి వాళ్ళను పునీతులుగా వాళ్ళని కొనియాడేవాళ్ళు. క్రమంగా ఈ వేద సాక్షుల సంఖ్య పెరుగుతూ మూడు వేల ఐదు వందల మంది వరకు అది వెళ్ళింది. అలా సంఖ్య పెరుగుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క పునీతుల్ని జ్ఞాపకం చేసుకుని వాళ్ళ కోసం ఒక రోజును పెట్టడం అనేది సాధ్యపడటం వాళ్ళకి వీలు కాలేదు. కాబట్టి రెండో శతాబ్దం నుండే ఇట్లా వేద సాక్షులందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడానికి సంవత్సరంలో ఒక రోజును ప్రత్యేకించి పెట్టేవాళ్ళు. అలా ప్రారంభమైంది సకల పునీతుల పండుగ. ఆ తరువాత ఆరు వందల తొమ్మిదవ సంవత్సరంలో బోనిఫెస్ పోపు గారు రోమ్ నగరంలో ఇక్కడ ఉన్నటువంటి పాంథెయాన్ అనే ఒక అన్యుల దేవాలయాన్ని క్రైస్తవ దేవాలయంగా దానిని పునరంకితం చేస్తూ మరియ తల్లికి అలానే సకల పునీతులకి అని దాన్ని అంకితం చేసేటప్పుడు చెప్పారు. ఆ తర్వాత ఏడు వందల ముప్పై ఒకటో సంవత్సరంలో మూడవ గ్రెగరీ పోపు గారు సెయింట్ పీటర్స్ బసిలికా, పోపు గారి యొక్క బసిలికాలో వాటికన్లో ఒక చిన్న దేవాలయాన్ని సకల పునీతులకు అంకితం చేశారు. మరలా ఎనిమిది వందల నలభై నాలుగో సంవత్సరంలో నాలుగవ గ్రెగరీ పోపు గారు నవంబర్ మొదటి తారీఖున సకల పునీతుల పండుగ అనేదాన్ని ఒకటి స్థాపించారు. ఆ తర్వాత పద్నాలుగు వందల ఎనభై నాలుగో సంవత్సరంలో నాలుగవ సిక్స్తూస్ పోపు గారు దీన్ని యావత్ ప్రపంచానికి కూడా అందరూ తప్పకుండా సంవత్సరంలో ఒకరోజు ఈ నవంబర్ మొదటి తారీఖున సకల పునీతుల పండుగను జరుపుకోవాల్సిందిగా ఆదేశించారు. అసలు ఎందుకు మనం సకల పునీతుల పండుగను చేసుకోవాలి అంటే ప్రధాన కారణం, మిగతా పునీతులందరినీ కూడా శ్రీసభ గుర్తుంచుకుంటుంది. కానీ శ్రీసభ యొక్క దృష్టికి రాని వాళ్ళు, సాధారణ క్రైస్తవులు, పుణ్య జీవితం జీవించిన వాళ్ళందరూ, ఒక్క మాటలో పరలోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా పునీతులుగా గుర్తిస్తూ ఈ పండుగను తల్లి తిరుసభ ఏర్పాటు చేసింది.
మనం శ్రీసభ అంటే కేవలం భూమి మీద ఉన్న కథోలికులు అని మాత్రమే అర్థం కాదు. శ్రీసభ మూడు భాగాలుగా ఉంది. మొదటిది యుద్ధ శ్రీసభ, the militant church అంటాం. అంటే ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా యుద్ధం చేస్తూ ఉంటారు. ఎవరికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తారు అంటే మన శరీరానికి వ్యతిరేకంగా మనం యుద్ధం చేస్తాం, సాతానుకి వ్యతిరేకంగా యుద్ధం చేస్తాం, ఈ ప్రపంచానికి వ్యతిరేకంగా మనం యుద్ధం చేస్తాం. అందుకని యుద్ధ శ్రీసభ అంటాం. రెండవది జయ శ్రీసభ. ఇలా యుద్ధం చేసి జయించిన వాళ్లే పునీతులు. వాళ్ళందరూ కూడా పరలోకంలో ఉన్నారు. మరియ తల్లి మొదలుకొని అపోస్తులు, వేదసాక్షి మరణం పొందిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ జయ శ్రీ సభలో సభ్యులు. మూడవది ప్రక్షాళన శ్రీసభ. అంటే ఈ యుద్ధం చేసి జయించడానికి మధ్యలో వాళ్ళ ఆత్మలను వాళ్ళు ప్రక్షాళన చేసుకుంటూ ఉన్నవాళ్ళు, శుద్ధి చేసుకుంటూ ఉన్నవాళ్ళు, వాళ్ళని ప్రక్షాళన శ్రీసభ సభ్యులు అంటాం. వాళ్ళే ఉత్తరించు స్థలంలో ఉన్నవాళ్ళు. విశ్వాసంలోనే మరణించారు, విశ్వాసంలోనే జీవించారు. కానీ వారు పరలోకానికి వెళ్ళడానికి ఇంకా వాళ్ళు శుద్ధి చేయబడవలసి ఉంది. అందుకని వీళ్ళని ప్రక్షాళన శ్రీసభ అంటాం. శ్రీసభ ఎంత అర్థవంతంగా దివ్య పూజా బలి ఏర్పాటు చేస్తుంది అంటే, ప్రతి పూజలో కూడా నడి పూజ జరిగేటప్పుడు ఈ మూడు శ్రీసభల్ని కూడా గుర్తుంచుకుంటుంది. యుద్ధ శ్రీసభ, ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా మా వ్యక్తిగత మనవుల్ని, ఉద్దేశాలను ఆలకించండి అని ప్రార్థన చేస్తాం. అలానే జయ శ్రీసభ, ప్రభు మరియ తల్లిని, ఆమె మహావిరక్త భర్త అయిన జోజప్ప గారిని, పునీతులందరినీ, వేద సాక్షులందరినీ అని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటాం. ప్రభువా విశ్వాసంలో మరణించిన వాళ్ళందరినీ అని వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. ఈ మూడు భాగాలు కూడా ఒకరికొకరు సహాయపడుతూ ఉంటారు. పరలోకంలో ఉన్నవాళ్ళు మన కోసం, ఉత్తరించు స్థలంలో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే, భూమి మీద ఉన్న వాళ్ళు ఉత్తరించు స్థలంలో ఉన్న వాళ్ళ కోసం మనం పూజలు పెడతాం. పరలోకంలో ఉన్న వాళ్ళ యొక్క సహాయాన్ని మనం కోరుతూ ఉంటాం. ఇలా ముగ్గురు కూడా ఒకరికొకరు సహాయపడుతూ యేసుక్రీస్తు యొక్క శరీరంలో అందరం ఒకే భాగము అని మనం గుర్తించటానికి తల్లి తిరుసభ ఈ సకల పునీతుల పండుగను ఏర్పాటు చేసింది. మనం తెలుసుకోవలసిన ఇంకొక అంశం ఏంటి అంటే, శ్రీసభ ప్రారంభ దశ నుండి కూడా కొన్ని పెద్ద పండుగలు వచ్చినప్పుడు పిల్లలకి లేదా జ్ఞానస్నానాభిలాషులు అంటాం. ఎవరెవరైతే జ్ఞానస్నానం తీసుకోవాలి అని కోరతారో వాళ్ళకి ప్రత్యేకంగా ప్రధానంగా ఈస్టర్ రోజున జ్ఞానస్నానం ఇచ్చేవాళ్ళు, లేదా పెంతుకోస్తు పండుగ రోజున ఇచ్చేవాళ్ళు, మూడవదిగా సకల పునీతుల పండుగ రోజున కూడా వాళ్ళకి జ్ఞానస్నానం ఇచ్చేవాళ్ళు. మిగతా సమయాల్లో జ్ఞానస్నానం తీసుకోవాలని ఎవరైనా కోరితే వాళ్ళు మరలా సంవత్సరం అంతా కూడా ఎదురు చూసి ఈ పండుగల్లో మాత్రమే వాళ్ళు జ్ఞానస్నానం తీసుకునేవాళ్ళు. ఈ పునీతులు అనేవాళ్ళు మన విశ్వాస జీవితంలో మనకి ఒక ఉదాహరణ లాంటి వాళ్ళు.
ఒక నిలువెత్తు సాక్ష్యం లాంటి వాళ్ళు. మనం పుస్తకాలు కొన్నప్పుడు వంద రోజుల్లో హిందీ నేర్చుకోవటం ఎలా, లేదంటే ఏదైనా వస్తువు కొన్నప్పుడు దీన్ని ఎలా బిగించాలి, ఇట్లాంటి పుస్తకాలు మనం చూస్తూ ఉంటాం. పవిత్రతలో వాళ్ళు అధిరోహించిన, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి శ్రమలు, వాళ్ళ పుణ్య జీవితం మనకు ఆదర్శంగా ఉంటుంది. వినమ్రతకు పేరున్న అసీసీపుర ఫ్రాన్సిస్ గారు ఇరవై రెండు సంవత్సరాల పాటు కుమారుడి యొక్క మారు మనసు కోసం ఎడతెగకుండా ప్రార్థించి, ఆమె కూర్చున్న చోట కన్నీటితో తన బట్టలు తడిసిపోయేంతగా ప్రార్థన చేసే పునీత మోనికమ్మ గారు, దాదాపు నాస్తికుల్లా జీవించి ఆ తరువాత వేద పండితుడిగా మారిన పునీత అగస్టిన్ గారు ఇరవై నాలుగు సంవత్సరాలు మాత్రమే జీవించిన ఎన్నో ఆత్మలను రక్షించి పవిత్రతలో చిరుమార్గాన్ని అందరికీ నేర్పించిన చిన్న తెరేసమ్మ గారు, శ్రీసభను పునరుద్ధరించినటువంటి అవిలాపురి తెరేసమ్మ గారు, ప్రొటెస్టెంట్ సంఘాలు పుంఖాను పుంఖాలుగా వస్తూ ఉన్నప్పుడు దాన్ని ఎదుర్కొని సమర్థవంతంగా కథోలిక సంఘాన్ని కాపాడినటువంటి ఫ్రాన్సిస్ the sales గారు, చిన్నపిల్లలు యుక్త వయసులో ఉన్న వాళ్ళు దారి తప్పిపోకుండా కాపాడిన డాన్ బోస్కో గారు, పది సంవత్సరాల్లో పద్నాలుగు లక్షల మందికి జ్ఞానస్నానం ఇచ్చిన ఫ్రాన్సిస్ షౌరీ గారు, ఇట్లా ఎంతోమంది యొక్క ఆదర్శవంతమైన జీవితం, వాళ్ళ పుణ్య జీవితం అనేది మనకి మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనల్ని ప్రోత్సహించడానికి ఒక గొప్ప శక్తిలాగా మనకు తోడ్పడుతుంది. మనం పూజకు వెళ్ళినప్పుడు శ్రీసభ యొక్క విశ్వాసంలో మనం ఒంటరిగా లేము. మనం పూజకు వెళ్ళేటప్పుడు గురువు పూజ వస్త్రాలు ధరించి దేవాలయంలో ప్రవేశిస్తున్నప్పుడు తనతో పాటు కొన్ని వేల మంది సన్మనస్కులు, మనతో పాటు మన కావలి సన్మనస్కులు, మన పాలక పునీతులు అందరూ కూడా మనతో పాటు కలిసి ప్రార్థన చేస్తూ ఉంటారు. మన ఆధ్యాత్మిక జీవితంలో మనం ఒంటరిగా లేము అనే ధైర్యాన్ని శ్రీసభ మనకిస్తుంది. అందుకనే మనం సకల పునీతుల పండుగ చేసుకుంటాం. ఒక మూడు వారాల క్రితం కొంతమంది ఫాదర్లతో కలిసి వాటికన్ వెళుతున్నప్పుడు అక్కడ ఒక ఆవిడ్ని, వెనిజులా దేశానికి చెందిన ఒక ఆవిడ్ని మేమందరం కలుసుకున్నాం. ఆవిడ ఎందుకు రోమ్ వచ్చారని అడిగినప్పుడు వాళ్ళ మేనత్త, స్వయాన వాళ్ళ మేనత్త, వాళ్ళ నాన్నగారి అక్క ఆవిడ పునీతురాలుగా ప్రకటించబడుతున్నారు అని ఆవిడ చెప్పారు. రెండు వారాల క్రితం ఏడుగురిని లియో పోపు గారు పునీతులుగా ప్రకటించారు. వాళ్ళలో వాళ్ళ మేనత్త గారు మదర్ కార్మెన్ అనే ఆవిడ వెనిజులా దేశానికి మొట్టమొదట స్త్రీ పునీతురాలు ఆవిడ.
ఆవిడ గురించి మాట్లాడుతూ తను చెప్పినటువంటి మాట, ఫాదర్, చాలామంది పునీతులు అంటే కేవలం క్యాలెండర్లో కనిపించే వాళ్ళు లేదా ఎక్కడో ఎవరో వేద సాక్ష్య మరణం పొందిన వాళ్ళు అని అనుకుంటూ ఉంటారు ఫాదర్. కానీ మన ఇంట్లో మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు ఉపవాస ప్రార్థనలు చేస్తూ వాళ్ళు ఎంత పవిత్రంగా జీవిస్తున్నారనేది మనకి ఏమాత్రం అవగాహన ఉండదు ఫాదర్ అని ఆవిడ ఇంగ్లీష్లో ఒక మాట అన్నారు. I took my aunt for granted అని అన్నారు. అంటే మా మేనత్తే కదా అని ఆవిడ ప్రార్థనా జీవితాన్ని నేను ఒకంత చులకనగా చూశాను, లేదా పెద్దగా పట్టించుకోలేదు అని ఆవిడ అన్నారు. సకల పునీతుల పండుగ రోజున మనకు తెలిసిన వాళ్ళలో ఎంతోమంది, మనకు తెలియని వాళ్ళలో ఇంకెంతో మంది పుణ్య జీవితాన్ని జీవించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనకు చెప్పే నిజం ఒకటే, మీ ఆధ్యాత్మిక జీవిత ప్రయాణంలో మీరు ఒంటరిగా లేరు. మా ప్రార్థన కూడా మీకు తోడుగా ఉంటుంది. ఏ వ్యక్తి కూడా ఒంటరివాడు కాదు శ్రీ సభలో. ఒకే సంఘంలోని బిడ్డలుగా మనందరం ఒకరి సహాయాన్ని ఒకరు కోరుతూ, ఒకరికొకరం సహాయపడుతూ, అందరం కూడా పవిత్రతలో ఎదిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో సకల పునీతులందరూ కూడా మనకు తోడుగా ఉంటారు. సకల పునీతులారా, మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.